ఈరోజు ఇన్స్టాగ్రామ్లోని కొత్త ఫోటో ఎడిటింగ్ ఏఐ టూల్ గురించి తెలుసుకుందామండి. ఇన్స్టాగ్రామ్లో ఇదొక అద్భుతంగానే భావించాలి.
ముందుగా ఇన్స్టాగ్రామ్ యాప్ ఓపెన్ చేసుకొని స్టోరీ సెలెక్ట్ చేసి ఎడిట్ చేయాల్సిన పిక్చర్ని ఓపెన్ చేసుకోవాలి. పైన కనిపిస్తున్న ఈ బ్రష్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా కిందన ఈ ఆప్షన్స్ ఎనేబుల్ అవుతాయండి. యాడ్, రిమూవ్, చేంజ్తో పాటు మరెన్నో డిఫాల్ట్ ఎడిటింగ్ ఆప్షన్స్ వస్తాయండి. వీటిని అన్నిటిని ఉపయోగించుకొని మన ఫోటోని ఎడిట్ చేసుకోవచ్చు. ఫస్ట్ యాడ్ని ఉపయోగించి బ్యాక్గ్రౌండ్ ఎలా చేంజ్ చేయాలో చూద్దాం పదండి. చూడండి, ఒక చిన్న ప్రాంప్ట్ ద్వారా పారాషూట్ బ్యాక్గ్రౌండ్ ఎంత భలేగా వచ్చిందో. వావ్, కొన్ని క్షణాల్లోనే వచ్చేస్తుందండి. నైస్ కదా. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్లో షిప్ని యాడ్ చేస్తున్నాను. ఒకవేళ ఫస్ట్ అటెంప్ట్లో రాకపోతే రీట్రై చేయండి. చూడండి, రీట్రై ద్వారా బ్రహ్మాండమైన షిప్ వచ్చింది కదా. ఇప్పుడు హ్యాండ్కి స్మార్ట్ వాచ్ యాడ్ చేయమని చెప్తున్నాను. విత్ ఇన్ క్షణాల్లోనే స్మార్ట్ వాచ్ యాడ్ అయిందండి. చూడండి. అంతేకాదండి, మనం చిన్న ప్రాంప్ట్ ద్వారా డ్రెస్ కలర్ కూడా ఎలా చేంజ్ చేయాలో చూద్దాం పదండి. చూడండి, స్కర్ట్ కలర్ చేంజ్ చేస్తున్నాను. రెడ్ కలర్ చేంజ్ చేయడానికి ప్రాంప్ట్ ఇచ్చాను, అంత బాగా అనిపించట్లేదండి. ఇంకో కలర్ చేంజ్ చేయమని అడుగుతున్నాను. చూడండి, బ్లాక్ కలర్ భలే ఉంది కదా.
ఇప్పుడు బ్లౌజ్ కలర్ని చేంజ్ చేస్తున్నాను. చూడండి, విత్ ఇన్ క్షణాల్లోనే చేంజ్ అవుతుందండి. వావ్, సూపర్ ఉంది కదా. ఇప్పుడు ఫోటోని సేవ్ చేసుకోండి.
ఈ టూల్ని మీరు ట్రై చేస్తారు కదా. అంతేకాదు, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మమ్మల్ని ఫాలో అవ్వండి. Thank you.